శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. బిడ్డ, నీవు తొందరపడి నెట్టివేయకు నీ కోసము. ఎందుకంటే రేపటి రోజున నీ దగ్గరకు ఒక వ్యక్తి ఒక వార్తతో రాబోతున్నాడు. కాబట్టి ఆ వార్తను తప్పకుండా స్వీకరించాలంటున్నారండి. మరి దుర్గమ్మ సందేశం ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందాము. ఇప్పుడే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు వచ్చి లక్ష్మణ్ రాజు గారు. మీరు సంప్రదించాల్సిన phone number eight two four double seven two nine five zero one. ఈ మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారు. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. మన గురువారి దగ్గర ఎటువంటి సమస్యలున్నా కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది చూపిస్తారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఇచ్చే సందేశం గురించి తెలుసుకుందాము. బిడ్డ, తొందరపడి అస్సలు నెట్టివేయకమ్మా. నీకు ఒక వ్యక్తి ద్వారా ఒక అమూల్యమైనటువంటి వార్తను రేపటి రోజున పంపించబోతున్నాను. కాబట్టి నీకు నీ మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా కానీ ఈ రోజున తప్పకుండా తీరుతుంది. నీ సమస్యలు తొలగిపోయి నీ కోరిక తీరటువంటి ఒక గొప్ప మార్గాన్ని రేపటి రోజున ఆ వ్యక్తి చూపించబోతున్నాడు. ఈరోజు నీ కోసం ఎక్కువగా నేను ఆలోచించబోతున్నాను. నీవు తల్లడిల్లిపోతూ ఉన్నావు కదా, ఎన్నో శుభవార్తలు నీ కోసం తీసుకువచ్చాను. బంగారం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నీకు నీ జీవితం ఎలా ఉండబోతుందో, ఈ రోజు నుండి మరికొన్ని రోజుల్లో నీకు అదృష్టం ఏ విధంగా ఉండబోతుందో, ఏ శుభవార్తలు నువ్వు వినబోతున్నావు అనేది కూడా ఈరోజు వీడియోలు తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు. ఏదైనా కానీ ఈరోజు సందేశం నువ్వు మనసు పెట్టి వినాల్సిందే. నువ్వు ఆలకించిన తర్వాత నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా ఈరోజు నీ మనసు కుదుట పడుతుంది. అయితే ప్రతిరోజు కూడా నా జీవితం మారుతుందని చెప్తూ ఉన్నావు. నా జీవితంలో ఎప్పుడు ఏ శుభవార్తలు అదే ఏ అపోహ ఏ నమ్మకం నాకు కల్పించడం లేదు. మిమ్మల్నే నమ్ముకో ఉన్నాను, మిమ్మల్నే పూజిస్తూ ఉన్నాను, నా కష్టాలు మీతో చెప్పుకుంటున్నాను కదా, మరి కొంచెమైనా నా పైన కనికరం అనేది లేదా మీకు? అసలు కొంచెమైనా కనికరం అనేది ఉంటే నువ్వు ఇలాగ చేసేది నా జీవితాన్ని ఈ విధంగా చేస్తావా అని చెప్పి నన్ను ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా. చూడు, నీకు ఏదైనా కానీ పూజలు ఏమైనా లోపం చేసేనా, లేదంటే నేనేమైనా అపనమ్మకంతో నిన్ను పూజిస్తూ ఉన్నానా, ఇలా రకరకాల మాటలతో నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే నేను అర్థం చేసుకున్నాను, నీ ఎదురు చూపులకు ఫలితం రాదా అని చెప్పి నీ బాధ అంతా ఇంత కాదు. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, అలాగే ఎన్నో కలలు ఉంటాయి. అవన్నీ తీరా అని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉండడం సహజం. అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటావు. అలాగే అన్నీ కూడా నన్ను చనువుగా అడుగుతూ ఉంటావు. నీ కష్టాలకి నా వల్ల కావటం లేదు, నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోయిందని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేదు, నిద్రపోయి ఎన్నో రోజులు అయిందని చెప్పి కూడా బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు. చూడమ్మా, నా వల్ల కావటం లేదు, మీరు ఏదో ఒకటి చేసి నేను ఉన్నటువంటి స్థితి నుండి బయటపడేయడానికి నన్ను నాకు చెయ్యి పట్టుకొని మరీ నన్ను ముందుకు నడిపించని చెప్పి అడుగుతూ ఉన్నావుగా. ఈరోజు నా ద్వారా, నా అంశ ద్వారా, నా ప్రతిరూపంగా ఏ పక్షి ద్వారానో, లేదంటే ఏ మిత్రుడి ద్వారానో, లేదంటే నీకు బాగా తెలిసిన వ్యక్తి ద్వారానో నీకు తగినటువంటి అవకాశాన్ని, ఒక మంచి శుభవార్తాన్ని నీకు ఉపయోగపడే విధంగా ఈ దుర్గమ్మ ఈరోజు నీకు ఈ సందేశాన్ని అయితే ఖచ్చితంగా పంపించబోతుందమ్మా. ఖచ్చితంగా విను. ఈరోజు నీకు ఆ వ్యక్తి కూడా మంచి శుభవార్త ఇస్తాడు. ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహా ద్వారా నీ జీవితంలో రేపటి రోజున ఎన్నో అవకాశాలు నువ్వు ఉపయోగించుకోవచ్చు. అలాగే నేను నిన్ను అన్నీ కూడా గమనిస్తూ ఉంటాను. నీ చుట్టూ ఉన్నట్లుగా నీకు ఒక అనుభూతిని ఇస్తాను. నిన్ను ధైర్యంతో, ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తాను. నీకై వచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు నువ్వు సద్వినియోగం చేసుకోవడానికి నీవు తప్పకుండా వేచి ఉన్నవన్నీ కలలు సాకారం చేసుకోవడానికి అమూల్యమైనటువంటి రోజు కాబట్టి గొప్ప అదృష్టం నీకు అందివ్వబోతున్నాను. ఎంతో గొప్ప సంతోషాన్ని నీ కుటుంబానికి కలిగివ్వబోతున్నాను నీ ద్వారా. కాబట్టి నన్ను నమ్ముకున్నావు కదా, నీ కష్టానికి ప్రతిఫలం అనేది అద్భుతమైనటువంటి బహుమతి రూపంలో నీకు ప్రసాదిస్తాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలను వైమర్పించే విధంగా ఫలితాన్ని అందుకునేటువంటి సమయం. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోని అవసరం లేదు. నేను చెప్పింది అక్షరాల ఈరోజు జరిగే తీరుతుంది. నువ్వు ఏం చేయాలో కూడా తప్పకుండా చూస్తాను, జాగ్రత్తగా విను. ఈ రోజున తప్పకుండా నీ జీవితంలో ఒక అమూల్యమైన రోజుగా నువ్వు భావించు. అయితే రేపటి రోజు నువ్వు ఏం చేయాలంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే తప్పకుండా నీ మనసు నిండా కూడా మంచి అంటే ఒక చి చిందరవందరమైనటువంటి ఆలోచనలతో కాకుండా ప్రశాంతంగా ఉదయాన్నే నిద్రలే నిద్ర లేచిన వెంటనే పూజా గది అంతా కూడా శుభ్రపరచుకో. తర్వాత పూజ గదిలో నీకు ఇష్టమైనటువంటి దైవం ముందు నిలబడి మనసారా ఈరోజు నేను చేసినటువంటి పనిలో ఎటువంటి అవాంతరాలు కలగకుండా నేను అనుకున్నటువంటి పనిలో మంచిగా నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే విధంగా నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించమని ఒక్క మాట భగవంతుని చెప్పి తర్వాత పవిత్రంగా ఉన్నటువంటి ప్లేస్లో అంటే మీ ఇంట్లో పవిత్రమైనటువంటి ఒక స్థలంలో కూర్చొని కాసేపు నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో.
తర్వాత ఒక్క నిమిషం భగవంతుడికి మనస్ఫూర్తిగా అంటే నువ్వు నీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకో. అలాగే నాకు ఈరోజు ఉద్యోగం రావాలని చెప్పి ఆశగా ఉందని చెప్పి నీకు అనిపిస్తే నాకు ఉద్యోగం రావాలనిచింది, నేను సంతోషంగా ఉన్నానని చెప్పి భగవంతుడితో నువ్వు మనస్ఫూర్తిగా చెప్పుకో. అంటే భవిష్యత్తు గురించి నీవు ముందుగానే జరిగిందని చెప్పి నువ్వే ఊహించుకో. అలా ఊహించుకొని ఆ కోరిక నువ్వు భగవంతుడు చెప్పుకో. అలాగే నాకు సంతానం కలగాలని చెప్పి నీకు అనిపిస్తే నాకు సంతానం కలిగిందని, సంతానం గురించి ఉన్నటువంటి కోరిక ఉన్నటువంటి వారైతే నాకు సంతానం కలిగిందని చెప్పుకోండి. ఉద్యోగం కోసం అడిగే వారికి నేను ఉద్యోగం సాధించాను అని చెప్పి సొంత ఇల్లు కట్టుకున్న వారికి భవిష్యత్తు జరగబోయేటువంటి వాటి గురించి ముందుగానే మీ మనసులో ఏ కోరిక ఉన్నా కానీ కళ్ళు మూసుకొని చక్కగా ఆ యొక్క ఇష్టదైవాన్ని, ఎవరైతే మీ ఇష్టదైవం ఉంటుందో ఆ ఇష్టదైవాన్ని ఒక్కసారి తలుచుకొని మనస్ఫూర్తిగా మీ మనసు నిండా ఆ దైవ రూపాన్ని ఒక్కసారి కళ్ళారు చూసుకున్నట్లుగా అనిపి తన్వి తీరా మీ మనసులో ఉన్నటువంటి కోరిక గురించి చెప్పుకోండి. ఇలా ఏదైనా కానీ మీకు ఇష్టమైనటువంటి, మీరు ఇచ్చేటువంటి, మీకు నమ్మకమైనటువంటి భగవంతుని మనసులో తలుచుకొని ఫలానా కోరిక నాకు జరిగిందని ముందుగానే మీరు భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో జరిగేటువంటి ఆ యొక్క కోరిక గురించి ముందుగానే ఈరోజు చెప్పుకొని తర్వాత ఈ విధంగా ఆ సమయంలో కాసేపు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకొని మనస్ఫూర్తిగా పైకి లేచి మీ పనులు చేసుకోండి. ఇది యూనివర్స్లో మీకు ఇస్తున్నటువంటి గొప్ప అవకాశంగా భావించు. అలాగే ఈరోజు తప్పకుండా రాత్రిలోపు ఈ పని ఎప్పుడైనా కానీ నీ మనసుకు నచ్చిన విధంగా ప్రశాంతంగా మనసును ఉంచుకొని ఎప్పుడైనా చేసుకో. ఉదయం అయితే సూర్యుని చూస్తూ చెప్పుకో. అదే సాయంత్రం వేళ అయితే చంద్రుడి వైపు అలాగే చూస్తూ తదేకంగా అలా చూస్తూ ఫలానా కోరిక నాకు ఉంది, ఆ కోరిక నెరవేరింది, నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి మనసులోనే చెప్పుకో. కాబట్టి నీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక తప్పకుండా ఇట్టే తీరిపోతుంది. దానికి తగినటువంటి సలహాను, సంప్రదింపును నేను ఖచ్చితంగా సూచన నేను ఒక వ్యక్తి ద్వారా నీకైతే తప్పకుండా అందిస్తాను. నా రూపాన్ని తలుచుకొని కాసేపు అలా ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి నా మాటలు మాత్రమే నీకు వినిపిస్తున్నాయేమో అన్నట్లుగా ఆ క్షణం అనుభూతి చెందు. ఇలా ఒక్కోటిగా నీకు అన్నీ అర్థమవుతాయి. నీ మనసంతా కూడా ఒకనాడు పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇది మాత్రం అక్షరాల సత్యం. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందంటే నువ్వు కూడా ఊహించనే విధం ఉండవు. నేను చెప్పినట్లుగా నువ్వు సంతోషంగా ఉంటావు. విదేశినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలు అయితే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు ముందు ముందు రోజులు అనుభవిస్తావు. ఇది మాత్రం తథ్యం. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు. నేను నీకు మరలా మరలా వాగ్దానం చేసి మరీ చెప్తూ చెప్తున్నాను. ఇప్పటి వరకు నీవు పడినటువంటి ఏ కష్టాలు సమస్యలైనా నీకు గుర్తుకు రాకుండా చేస్తాను. నీవు అనుకున్న ప్రతి కోరిక, నువ్వు సంతోషంగా ఉండే ప్రతిదీ నీ ముందు పెట్టి ఈ దుర్గమ్మ నీ సంతోషాన్ని చూస్తుంది. నువ్వు అనుభవిస్తున్న అన్ని కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నా.
రేపటి రోజులో ఎప్పుడు కూడా అనిపించినంత అనుభూతి నీకు కలిగిస్తాను. నువ్వు ఏది కూడా జరిగేది ఆపలేవు. కాబట్టి ఏది ఆలోచించినా అనవసరమైన వాటి గురించి ఆలోచించవద్దు. కోపంతో దేన్ని కూడా జయించలేవు. కాబట్టి కోపాన్ని పక్కన పెట్టు, విసిరి పక్కన పడే. కనీసం మంచి ఆలోచన చేయటం వలన మంచి మంచి ఆలోచనలో ముందుకు ఎలా వెళ్ళాలనేది నీకు బోధపడుతుంది. చూడు, నీ గురించి నేను అన్ని రకాలుగా ఆలోచించి నీ మంచి కోసమే ఈ శుభవార్త ఈరోజు నీకు ఒక వ్యక్తి ద్వారా ఒక మంచి సలహానైతే సంప్రదింపులు ఇవ్వబోతున్నాను. నీవు కూడా అందిపుచ్చుకొని అవకాశాన్ని తప్పకుండా జారవిడ్చుకోకుండా జాగ్రత్తగా ఈరోజు వచ్చేటువంటి అవకాశాన్ని ఉపయోగించుకో. అయితే నీవు అపోహ చెందవద్దు. అంటే నేను ఒక్కదాన్నే ప్రశాంతంగా లేనేమో, మిగతా అందరూ కూడా ప్రశాంతంగా ఉంటున్నారని చెప్పి అనుకోవద్దు. ఇక్కడ ఎవరూ కూడా ప్రశాంతంగా లేరు. అంటే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది. అంటే ఒకరికి ఉద్యోగం లేదని బాధ, ఉద్యోగం ఉంటే వర్క్తో ఎక్కువగా ప్రెజర్ అనే బాధ, ఒకరి వివాహం కాలేదని బాధ, ఇంకొకరి వివాహం ఎందుకు చేసుకున్నాడని బాధ, కొందరికి సంతానం కలగలేదని బాధ, ఇంకొకరికి పిల్లల్ని పోషించలేనని చెప్పి బాధ, ఒకరికి డబ్బు లేదని బాధ, ఇంకొకరికి ఎదుటి వారికి డబ్బు ఉందని బాధ. ఇలా ఎవరు కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. కాబట్టి నీవు ఎప్పుడు కూడా నీ గురించి నువ్వు తప్పుగా అనుకోవద్దు. అలాగే ఇతరుల గురించి కూడా తప్పుగా ఆలోచించవద్దు. నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు సంతోషంగా ఉండు. నీకున్న దాంట్లో తృప్తిగా ఉండు. నీకు అన్ని విధాలుగా కూడా నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి నేను నీకు అన్ని వేళ అందిస్తూనే ఉంటాను, అందిస్తూనే ఉంటాను కూడా. మరి తెలిసినాక దుర్గం యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.